వెనుకబడిన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు తెలిపారు. వడ్డెరలకు క్వారీలో సముచిత స్థానం కల్పించడం జరిగిందని చెప్పారు. ఈ మేరకు గుంటూరులో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. మంత్రి కొల్లు రవీంద్ర అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిపారు. వడ్డెర సొసైటీలకు పదిహేను శాతం అమలు చేసేందుకు అడుగులు పడుతున్నాయని ఆయన వెల్లడించారు. అదేవిధంగా వడ్డెర కార్పొరేషన్లో పదిహేను మంది డైరెక్టర్ల నియామకానికి సహకరించిన నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో వడ్డెర సంఘం ప్రతినిధులు జాన్ సైదా, మణికుమారి, మల్లికార్జున, సూర్యనారాయణ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంగళగిరి జయహో బీసీ మీటింగ్లో వడ్డెర్లకు క్వారీల్లో సముచిత స్థానం కల్పిస్తారని హామీ ఇచ్చారు. అలాగే వడ్డెర కార్పొరేషన్ కూడా అభివృద్ధి పదవులు నడిపిస్తారని హామీ ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వడ్డెర ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చినందుకు రాష్ట్ర వడ్డెర ప్రజల తరపున హృదయపూర్వకంగా మేమందరం కూడా సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత రెండు రోజుల క్రితం గనులు భూగర్భ శాఖ మాత్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి అధ్యక్షతన, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ మైనింగ్ డిపార్ట్మెంటు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, వడ్డెర కులస్తులందరూ కూడా ప్రముఖులు అందరం కూడా రాష్ట్ర సచివాలయంలో అమరావతిలో కూర్చొని ఒక చర్చా సమావేశాన్ని నిర్వహించాము. ఆ సమావేశంలో గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు వడ్డెర్లకు క్వారీల్లో ఏ విధమైనటువంటి అవకాశాలు కావాలి, గతంలో జీవోలు ఎలా ఉన్నాయి, మనం ఆ జీవోలను మెరుగుపరిచే దిశగా ఎలా ప్రయాణం చేస్తే ఈ రాష్ట్రంలో వడ్డెర్ల సంక్షేమాన్ని పొందుతారని కుల పెద్దల్ని ఒక కార్పొరేషన్ చైర్మన్గా నన్ను అడగటం జరిగింది. మేమందరం కూడా గౌరవ మంత్రివర్యులకి మేము చెప్పాము, మాకు ఎక్కడైతే క్వారీల్లో మా వాళ్ళు పనిచేస్తున్నారో అదే ప్రదేశాల్లో వారికి క్వారీలో రిజర్వేషన్ కల్పించి, అలాగే చంద్రన్న బీమా ద్వారా ఏదైనా కార్మికులకు ప్రమాదం జరిగితే వారి కుటుంబాలను ఆదుకోవాలన్నాం.
అలాగే ఎక్కడైతే బ్లాస్టింగ్ జరుగుతుంటుందో మైనింగ్ బ్లాస్టింగ్ చేసేటువంటి పర్మిషన్ మా వడ్డెరలో చాలామంది కూడా యువత చదువుకొని ఉద్యోగాలు కొంతమంది లేక క్వారీల్లో పనులకు వెళ్తున్నారు, లారీ డ్రైవర్లుగా, కంపల్షన్ డ్రైవర్స్గా వెళ్తున్నారు. అలాంటి పరిస్థితి లేకుండా ట్రైనింగ్ క్లాసులు పెట్టించి వాళ్ళకే మీట్ లైసెన్స్ ఇప్పించి బ్లాస్టింగ్ చేసే పర్మిషన్ కూడా వడ్డర్లకు ఇవ్వమని కోరాము. అంతేకాక స్వాతంత్రం రాకముందు నుంచి ఇప్పటికి కూడా కొండగుట్టలు, గ్రావిలి అక్కడక్కడ పనులు చేసుకుంటూ.